Hello everyone, welcome back to my channel. So ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో అత్త వాళ్ళ ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో ప్రజెంట్ ఇప్పుడు మేము బయటకు వెళ్తున్నాం అనమాట. అండ్ మా అబ్బాయిని రారా రెడీ చేస్తాం వెళ్దాము అంటే నేను రాను ఆడుకుంటాను అంటున్నాడు. సో అందుకనేసి ఇంకా ఆడుకుంటున్నాడు కదా పిల్లలతో అనేసి ఇంకా అలానే వదిలేసాము. సో వాళ్ళు ఏమంటున్నారంటే పక్కింటి పిల్లలు అంటే గేమ్ సరిగ్గా ఆడట్లేదు అనమాట. వాడు ఒక గేమ్ ఆడితే ఇంకా వెంటనే ఇంకొక గేమ్లోకి వెళ్ళిపోతున్నాడు. అదొద్దు ఇది ఆడుదాం, అదొద్దు ఇది ఆడుదాం అనేసి సో అలా కంప్లైంట్ చేసుకుంటున్నారనమాట ముగ్గురు ఒక దగ్గర కూర్చొని. అండ్ మేమైతే ఇంకా మా అమ్మ పూజ చేస్తుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బయటకు వెళ్దాము అనేసి ఇంకా రెడీ అయిపోయామన్నమాట. అండ్ ఇప్పుడు మేము మా ఈ ఊరికి వెళ్ళిపోయాము. ఊరికి వెళ్ళి అక్కడ ఇల్లు చూసుకొని వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళు ఇల్లు కడుతున్నారు అని చెప్పాను కదా, సో ఆ ఇల్లు చూసుకొని వచ్చాను. సో అది ఇల్లు ఎంతవరకు పూర్తి అనే అయ్యింది అనేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, కంపల్సరీగా చూడండి. అండ్ ఇప్పుడైతే మళ్ళీ ఇల్లు చూసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మాకు ఒక ఫ్లాట్ ఉందన్నమాట చిన్నది. సో అక్కడ ఎలా ఉంది అనేసి జస్ట్ ఊరికి చెక్ చేసుకోవడానికి వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళేసరికి ఇలా ఎవరో ఆ ఫ్లాట్లో చిన్నది కాబట్టి ఎవరో పొలం లాగా చేసుకొని ఇలా పండించుకున్నారనమాట, కూరగాయలు అలా వేసుకున్నారు. అంటే ఇంతకుముందు వేరే వాళ్ళని అడిగారనమాట, పక్క మమ్మల్ని అడగలేదు, జస్ట్ పక్క ఫ్లాట్ వాళ్ళని అడిగారంట ఇలా వేసుకుంటాము అంటే వాళ్ళు సరే అని చెప్పారనమాట. అంటే వాళ్ళు కూడా రిలేటివ్సే లేండి. సో అలా చెప్పారు. సో మేము మళ్ళీ వదిలేసాము, సర్లే అడిగారు కదా అనేసి. మళ్ళీ సరే వదిలేసాము. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ రెండోసారి కూడా వేశారు. జస్ట్ రెండోసారి వేసినప్పుడు మమ్మల్ని అడగలేదనమాట. అంటే భూమి మాదైనప్పుడు అడగాలి కదా, సో అందుకనేసి ఒకసారి అడగడానికి వెళ్ళామన్నమాట. సో తర్వాత మరుసటి రోజు మళ్ళీ తిరిగి మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చే వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే వచ్చారు. ఇంకా పిల్లలతో బాగా ఆడుకుంటున్నాడు అనమాట. చేను దగ్గరికి వచ్చేసరికి ఇలా చిలుకలు అయితే కీచు కీచు అని అంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇంకా చిలుకలు జామ పళ్ళన్నీ తినేసాయి అనమాట. మేము ఇంకా బెంగళూరుకి తీసుకొని వెళ్ళడానికి జామకాయలు కోసుకోవడానికి అయితే వచ్చాము. మాతో పాటు ఇంకా పిల్లలు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు అంతా ఆడుకుంటుంటే మేము మా పాటికి మేము జామ పళ్ళు కోసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంతకుముందు మేము ఇక్కడ వరి వేసామన్నమాట. అక్కడ వేసినప్పుడు ఇలా పక్షులు అలా రాకుండా, అంటే వడ్లు తినకుండా ఉండటానికి అలా ఒక డబ్బాలాగా పెట్టి అది కొట్టేయడానికి పెట్టాము, సౌండ్ చేస్తే వెళ్ళిపోతాయి అనేసి. అందుకనే అది కట్టెత్తుకొని మా ఇద్దరు పిల్లలైతే నాకు కావాలి నాకు కావాలి నేను కొడతాను నేను కొడతానని ఇద్దరు గొడవ పడుతున్నారనమాట.
అక్కడ ఉంది చూడు, అక్కడ రెండు జామకాయలు ఉన్నాయి చూడు, చూడు బాగున్నాయి. నేను పెరుకుతాను.
సో ఇంకా జామ పళ్ళు అన్నీ కోసుకున్న తర్వాత ఇంకా కొంచెం సేపు అలా కూర్చుందాము అనేసి మేమైతే కూర్చున్నాము. ఈ పిల్లలు అయితే అస్సలు ఉండట్లేదన్నమాట. ఇంటికి వెళ్దాము ఇంటికి వెళ్దాము అంటున్నారు. కొంచెం సేపు అన్నా ఆడుకోండి రా ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చోండి అంటే అస్సలు వినట్లేదన్నమాట. సో ఎలాగో అలాగా వాళ్ళని అక్కడ కొంచెం సేపు ఉంచాము, కొంచెం సేపు ఇలా కూర్చుంటాము అనేసి ఇక్కడ ఇంకా వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట అందరూ పిల్లలంతా కలిసి.
అంతే. కూర్చున్నాను చూడు కాలు మీద.
సో ఇంకా వాళ్ళు అక్కడ ఉండలేదు అనేసి ఇంటికైతే పిలుచుకొని వచ్చేసాము. ఇంకా బాటిల్స్లో వాటర్ పోసుకొని ఇలా హోల్స్ పెట్టుకొని మనకి రీ షార్ట్స్లో చూపిస్తారు కదా, పైకి ఇలా జిమ్మితే పైకి ఇలా వాటర్ వస్తాయి కదా, అలా ఆడుకుంటున్నాడు.
ఉమ్, అయిపోయింది పడుతుంది. పైకెత్తు పైకెత్తు పైకెత్తు.
ఇంక ఇంట్లో ఒకటే గోల అన్నమాట, ముగ్గురు మాకు అది కావాలి ఇది కావాలి అనేసి బాటిల్స్ కోసము. సో ఇలా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట.
కాల్గేట్.